Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో మనము జనవరి 9వ తారీఖున పేపర్ 1 టెట్ ఎగ్జామినేషన్ అయితే జరిగింది. వాటిలో వచ్చిన క్వశ్చన్స్ అయితే ఏ విధంగా అడిగాడో ఈ వీడియోలో చూద్దాం. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. ఇక మొదటి ప్రశ్న చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు మెమొరీ బేస్డ్గా అభ్యర్థులు చెప్పిన దాని ప్రకారం అయితే చెప్పడం జరుగుతుంది. సో దీంట్లో కొన్ని తప్పులు ఉండొచ్చు. సో ఎవరైతే ఎగ్జామినేషన్ రాసారో దాన్ని సరి చేయండి. అలాగే తెలిసిన వాళ్ళు ఏదైనా తప్పులు ఉంటే కామెంట్ చేయండి, రైట్ ఆన్సర్ కూడా కామెంట్ అయితే చేయండి. ఇక సుద్దాల హనుమంతు రాసిన అత్యంత ప్రసిద్ధి పొందిన రచన పాట ఏది అని చెప్పి ఏ విధంగా అడిగారని చెప్పి చెప్పడం జరిగింది. పల్లెటూరు పిల్లగాడ పసులగాసే మొనగాడ ఈ పాట గురించి అయితే రావడం జరిగింది. ఈ పాట వచ్చేసి బాల కార్మికుల కష్టాలను గురించి మా భూమి చిత్రంలో అప్పుడు గద్దర్ గారు అయితే పాడడం జరిగింది. సో ఇదొక ప్రశ్న రావడం జరిగింది. అలాగే నీతి శాస్త్ర ముక్తావళి గ్రంథకర్త ఎవరు అని చెప్పి అడిగారు. దీనికి సరైన సమాధానం బద్దెన. ఈయన 13వ శతాబ్దానికి చెందిన కవి మరియు సుమతి శతకాన్ని కూడా ఈయనే రాశారు. సాహిత్యకారుల అభిప్రాయం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక ఆంధ్రావళి అనే ఖండకావ్య సంపుటిని ఎవరు రాశారని చెప్పి అడిగారు. సో రాయపోలు సుబ్బారావు గారు. ఈయనను నవ్య కవిత పితామహుడు అని అభినవ నన్నయ్య అని చెప్పి కూడా అంటారని చెప్పి అయితే చెప్పడం జరుగుతుంది. ఇక కేతనం అనే పదానికి అర్థం ఏమిటి అని చెప్పి అడగడం జరిగింది. జెండా, ధ్వజం లేదా పతాకం అని చెప్పుకోవచ్చు. ఇక పైలం అనే తెలంగాణ పదానికి అర్థం ఏమిటి? ఇది తెలంగాణ అభ్యర్థులు ప్రతి ఒక్కళ్ళకు తెలిసే ఉంటుంది. జాగ్రత్త లేదా భద్రం అని చెప్పుకోవచ్చు. ఇక మనకు వ్యాకరణ అంశాలకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్టయితే ఒకే రకమైన అచ్చులను ఏమంటారు అని చెప్పి అడగడం జరిగింది. ఇది సవర్ణములు అంటారు. ఉదాహరణ ఆ, ఆ, ఇ, ఈ అనే పదాలు ఇవి సవర్ణముల కిందికి రావడం జరుగుతుంది. అలాగే సందులకు సంబంధించి చూసినట్టయితే ముఖ ప్లస్ అరవిందుడు కలిపి రాస్తే ఏమవుతుంది అని చెప్పి అడగడం జరిగింది. ముఖారవిందుడు అని చెప్పి అయితే రావడం జరుగుతుంది. అందున నన్ను అనేవి ఏ విభక్తి ప్రత్యామ్నాయాలు అని చెప్పి అయితే అడగడం జరిగింది. ఇది సప్తమి విభక్తికి చెందుతుంది. ఇక కులం అనే పదానికి నానా అర్థాలు ఏమిటి అని చెప్పి అడగడం, వంశం, జాతి, ఇల్లు, దేహం, గుంపు కిందకి ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక క్రియారహిత వాక్యంకు ఉదాహరణ అని చెప్పి అడిగాడని చెప్పి జలపాతం అందమైనది అని చెప్పి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక ఈవీఎస్ పరిసరాల విజ్ఞానం సోషల్కు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇందులో తెలంగాణ రాష్ట్ర పుష్పం ఏది అని చెప్పి అడిగాడు. తంగేడు పువ్వు అయితే తెలంగాణ రాష్ట్ర పుష్పం అవుతుంది. దీని యొక్క శాస్త్రీయ నామము సెన్నా ఆర్క్యులేటా అని చెప్పుకోవచ్చు. ఇక 356 ఆర్టికల్కు దేనిని తెలుపుతుందని చెప్పి అడిగాడని చెప్పారు. రాష్ట్రపతి పాలన. ఈ సమయంలో రాష్ట్రంలో గవర్నర్ పాలన ఉంటుంది మరియు కేంద్ర మంత్రి మండలి సలహా తీసుకుంటారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అలాగే తర్వాత క్వశ్చన్ వచ్చేసి ఫుడ్ మైల్ అంటే ఏమిటి అని చెప్పి అడగడం జరిగిందని చెప్పారు. సో ఆహార ఉత్పత్తి కేంద్రం నుండి మన పల్లెం వరకు ప్రయాణించే దూరాన్ని ఫుడ్ మైల్గా చెప్పుకోవచ్చు. ఇక ఇది మొగతా జలపాతం ఎక్కడ ఉందని చెప్పి అడిగారు. ఇది మొగతానా ఏదో నాకైతే అంత ఐడియా రావట్లేదు. సో మొగతా జలపాతం ఎక్కడ ఉందంటే ఇది ములుగు జిల్లాలో అయితే జలపాతం ఉంది. సో అది మొగతానా ఏందనేది ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. ఇక హిస్టరీకి సంబంధించి చూసుకున్నట్టయితే రుద్రమదేవిని ఓడించిన చంపిన వ్యక్తి ఎవరు అని చెప్పి కూడా అడిగారు. కాయస్థ అంబదేవుడు అని చెప్పి సరైన సమాధానం అవుతుంది. ఇక శ్రీకృష్ణ దేవరాయల కాలంలో వచ్చిన పోర్చుగీస్ యాత్రికుడు ఎవరు అంటే డొమింగో ఫేజ్. అలాగే మొఘల్ కాలంలో జబ్ అంటే ఏమిటి అని చెప్పి అడిగాడు. ఇది ఒక రెవెన్యూ విధానం కిందకి రావడం జరుగుతుంది. ఇక సైన్స్కు సంబంధించి చూసుకున్నట్టయితే ఎర్ర రక్త కణాల జీవితకాలం ఎంత ఉంటుందని అడిగాడు, 120 రోజులు. అలాగే రెండవ మెదడు అని దీన్ని అంటారని చెప్పి దీనికి సంబంధించిన ప్రశ్న కూడా వచ్చిందని. సో ఆ ప్రశ్న ఏ విధంగా వచ్చిందని తెలియదు కాబట్టి రెండవ మెదడు దీన్ని అంటారు, ఒకసారి మీకు తెలిసినట్టయితే కామెంట్ అయితే చేయండి. ఇక నీటి ద్వారా వ్యాపించే వ్యాధి ఏది అని చెప్పి అడిగారు. ఇది కలరా. అక్కడ మనకి ఇచ్చిన ఆప్షన్ల ప్రకారం కలరా అని చెప్పి అయితే చెప్పుకోవచ్చు. కన్ను సినిమా హాల్ తెరపై చిత్రాన్ని ఎంతసేపు నిలిచి ఉంచుతుంది అని చెప్పి సైన్స్ నుంచి అడిగాడని చెప్పి 1/16 సెకండ్స్ అని చెప్పి అయితే చెప్పుకోవచ్చు. ఇక సైకాలజీకి సంబంధించి చూసుకున్నట్టయితే ఆర్టీఈ యాక్ట్ 2009 ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తిపై ప్రశ్నలు వచ్చాయి. సో ఈ ఆర్టీఈ యాక్ట్ 2009కి సంబంధించి ప్రతిరోజు ఒక ప్రశ్న అయితే రావడం జరుగుతుంది. అలాగే పియూజే సిద్ధాంతం, సాంశీకరణం మరియు అనుగుణ్యత గురించి కూడా రోజు రావడం జరుగుతుంది మనకు సైకాలజీలో. ఇక అభ్యసన సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా రోజు రావడం జరుగుతుంది. తోర్నడైక్ యత్నదోష అభ్యాసన సిద్ధాంపు, బదలాయింపు మరియు పరిశీలన పద్ధతిపై ప్రశ్నలు రావడం జరుగుతుంది. ఇక అలాగే కార్ల్ రోజర్స్ ఈయనకు సంబంధించిన అంశాలు కూడా పరీక్షల్లో రోజు అడుగుతున్నారు కాబట్టి ఈ టాపిక్స్ని అయితే ఖచ్చితంగా చూసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఎప్పుడైనా సరే ఈ టాపిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్స్. ఇక మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్కు సంబంధించి చూసుకున్నట్టయితే ఎల్సిఎం, భిన్నాల ఆరోహణ క్రమం, వైశాల్యం, సగటు, మధ్యగతం, దీర్ఘగణం, ఘాతాంకాలు మరియు సౌష్టవ అక్షరాలపై ప్రశ్నలు వచ్చాయని చెప్పి అయితే అభ్యర్థులు చెప్పడం జరిగింది. ఇక ఇంగ్లీష్కు సంబంధించి direct and indirect speech, active passive voice, అలాగే degrees of comparison, silent letters, ఉదాహరణ ఐలాండ్ అని చెప్పింది కదా, ఐస్లాండ్ అని చెప్పి, పెన్సిల్ అని చెప్పి, ఈ విధంగా సింగులర్ ప్లూరల్ వాటి అంశాలపై కూడా ప్రశ్నలు అడిగారని చెప్పి అయితే చెప్పడం జరిగింది. ఇవి మెమొరీ బేస్డ్ కింద మనము ఇది సిబిటి కాబట్టి మెమొరీ బేస్డ్ కింద ప్రశ్నలు అనేది మనకు రాసిన వాళ్ళు అభ్యర్థులు చెప్తారు కాబట్టి ఇందులో కొన్ని తప్పులు ఉండొచ్చు, ఒకసారి చెక్ చేసుకోండి. ఇటువంటి టాపిక్స్ పైన ప్రశ్నలు వస్తాయని చెప్పి అయితే అవగాహన కోసం అయితే ఈ వీడియో. సో పరీక్ష మొత్తం మీద చూసుకున్నట్టయితే యావరేజ్గా మీడియేట్గా మధ్యస్థంగా ఉందని, తెలుగు మరియు గణితం సులభంగా ఉన్నప్పటికీ సైకాలజీ, ఈవీఎస్ కొన్ని ప్రశ్నల్లో ఓరియంటెడ్గా ఉండి ఇబ్బంది పెట్టాయని చెప్పి అయితే ఆ అభ్యర్థులు అయితే అవడం జరుగుతుంది. సో ఇందులో దాదాపు మనకు సగం ప్రశ్నలు సింపుల్గా ఉన్న ఇంకా సగం ప్రశ్నలు అయితే ఖచ్చితంగా అప్లికేషన్ ఓరియంటెడ్ పద్ధతిలోనే మనకు టెట్లో ఖచ్చితంగా అడుగుతాడు కాబట్టి సో ఈ అప్లికేషన్ ఓరియంటెడ్ వచ్చే ప్రశ్నలను అయితే ఖచ్చితంగా మీరు అవగాహనతో మంచి ప్రిపరేషన్ తోటి వెళ్ళినట్టయితే మంచి స్కోరును టెట్లో సాధించే అవకాశం ఉంటుంది. సో ఇది ఇవాళ వీడియో. ఈరోజు 10th సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ అవుతుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళకైతే షేర్ చేయండి. Thank you friends, all the best.